అందరికీ నమస్కారాలు నా పేరు బాలగొండ శంకర్ నేను ఈ ఈ వీడియో ద్వారా తెలియజేయడం ఏమనగా నాపై ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై తేదీన కొంతమంది వైసీపీ రౌడీ మూకలు దాడి చేయడం జరిగింది దాంట్లో భాగంగా వీళ్ళంతా కూడక మాజీ మంత్రి ఉషాచరణ్ సంబంధించిన వ్యక్తులు వీళ్ళు గతంలో నేరచరి నేరచరిత్ర కలిగిన వ్యక్తులే వీరంతా నాపై చేసిన దాడి ప్రజలందరికీ తెలుసు ఉషాచరణ్ కురుబ కులసరాలుగా మేము చెప్పుకోవడం మాకు సిగ్గు సిగ్గుచేటుగా ఉంది ఆమె కురుబల పేర్లు చెప్పుకొని కురుబ కులశాలను చెప్పుకొని టికెట్ తెచ్చుకొని వైఎస్ఆర్ గెలిచి మంత్రి పదవి దక్కించుకుంది సంతోషమే కానీ కురుబ కులసుల పైన దాడి చేయడం ఇది మామూలుగా జరుగుతున్న విషయమే గతంలో కూడక ఆమె కళ్యాణదుర్గంలో కురుబ కులసుల పైన రేవణ కావచ్చు దొనస్వామి కావచ్చు వీళ్ళ పైన దాడులు చేయించి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి చాలా ఇబ్బందులు గురి చేసింది అవన్నీ కాదని చెప్పి అక్కడ ఓట్లేరు అని చెప్పేసి ఉద్దేశంతో కళ్యాణదుర్గం వదిలిపెట్టి పెనుగొండకు వచ్చింది పెనుగొండలో ఏమో చేస్తుంది అనుకుంటే ఆడ ఏం చేయలే ఇంకా గొడవలు చిచ్చులు పెట్టి ఈరోజు నాపై ఒక కులసుడు కులసురాలని చెప్పుకునే మాకే సిగ్గవుతుంది ఈరోజు ఇలాంటి రౌడీలను దుర్మార్గులందరినీ పంపించి నన్ను చంపడానికి ప్రయత్నాలు చేసింది మేము మా కులసుల తరఫున నా తరఫున చెప్తా ఉన్నాను ఈమెకు చూడు ఉషమ్మ నువ్వు రాజకీయాలు కావాలంటే చేసుకో నిన్ని కురువ కులస్సులు ఎవరు కూడా నమ్మే ప్రసక్తి లేదు ఎందుకంటే నువ్వు చేసే పనులు అలాంటివి నిన్ను నమ్మి ఏ పార్టీ వాళ్ళు కూడా ఓటు వేయరు నీ బాగా గుర్తుపెట్టుకోవాలా దీంట్లో భాగంగానే నేను నమ్మరనే ఉద్దేశంతో నువ్వు పెనుగొండలు కూడా టికెట్ రాదనే ఉద్దేశంతో ఈ రోజు చిక్బల్లాపూర్ కావచ్చు తుమ్కూరు కావచ్చు అక్కడ ఎంపీకి ట్రై చేసుకోవాలని బీజేపీలతో మతనాలు చేసుకుంటా ఉన్నావు మంచిదే నువ్వు ఎక్కడున్నా మంచిదే కానీ నీకు ఓటేసిన పాపానికి కురుబ కులసులపైన నువ్వు ఇలాంటి దాడులు మానుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను ఇలాగే కొనసాగితే నీ ఇంటికి ముట్టడించి కులస్ కలిసి ముట్టడించి ముట్టడించాల్సి వస్తుంది బాగా అమ్మా నువ్వు ఇప్పుడు కూడా నా పైన దాడి చేసినదే కాకోకుండా ఈ రోజు రిమాండ్లో ఉన్న ఖైదీలకు నీ పిఏను పంపించి ఈ రోజు గుడక నువ్వు నేను నేనున్నాను ధైర్యంగా ఉన్నాను అని హామీ ఇస్తున్నావు నీ హామీలు ఇవన్నీ మర్చిపోయారమ్మా ప్రజలు నువ్వు అనుకుంటున్నావేమో మంత్రిగా ఉన్నప్పుడు నేనేమో సహాయం చేశాను నువ్వు ఏం సహాయం చేయలే అందరిపైన పైన దాడులు చేపించినావు అందుకే నువ్వు ఈరోజు పెనుగొండకి వెళ్ళినావు రేపు కర్ణాటకలోకి వెళ్ళిపోతున్నావు ఏదో బీజేపీ పార్టీ తరఫున టికెట్ తెచ్చుకొని ఎక్కడ తుమ్కూరు కావచ్చు చిక్బలాపూర్ కావచ్చు దీన్ని ఎవరు నమ్మే ప్రసక్తి లేరు దయచేసి కులసులారా ఎవరో కుడక ఈ ఉషాచరణ నమ్మి ఓటు దాన్ని ఒక చస్తా ఉన్నా థ్యాంక్ యూ